స్వర్గీయ శ్రీ కుడిపూడి చిట్టబ్బాయి డెబ్బై ఏడవ జయంతి సందర్భంగా అమలాపురంలో జయంతి వేడుకలు ఎంతో ఘనంగా నిర్వహించబడ్డాయి. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చిర్ల జగ్గిరెడ్డి మరియు అమలాపురం పార్లమెంటరీ పరిశీలకులారు జక్కంపూడి విజయలక్ష్మి ముందుగా అమలాపురం గడియార స్తంభం వద్ద ఉన్న కుడిపూడి చిట్టబ్బాయి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా చిర్ల జగ్గిరెడ్డి మాట్లాడుతూ చిట్టబ్బాయి సామాజిక న్యాయం, ప్రజాసేవకు అంకిత భావంతో జీవించేవారు. అలాంటి మహానుభావుడు జయంతిని మనం ఘనంగా జరుపుకోవడం గర్వకారణం. ఈ తరం యువతకి ఆయన జీవితం ఒకే మార్గదర్శకంగా నిలుస్తుందని అన్నారు. అనంతరం కుడిపూడి చిట్టబ్బాయి ఇంటి వద్ద నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన పాల్గొన్నారు. కార్యక్రమంలో M L C Kudupudi Suryanarayanarao, M L C Bommi Israel, Z P chairman Vipparthi Venugopal, Amalapuram coordinator Pinipe Srikanth, P Gannavaram coordinator Gannavarapu Srinivasarao, Amalapuram municipal chairman Reddy Nagendramani, ప్రజా ప్రతినిధులు, స్థానిక నాయకులు, అభిమానులు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో డెబ్బై ఏడవ చిట్టబ్బాయి గారి యొక్క జయంతి ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా ఆయన సేవలు మరువలేనివి. ఒక రకంగా అంబ అమలాపురంలో మరి అన్ని వర్గాలని కలుపుకుని వెళు- వెళుతూ మరి ఈ నియోజకవర్గానికి కాదు, ఈ జిల్లాకే ఎంతో ఆదర్శమైనటువంటి వ్యక్తి కుడిపూడి చిట్టబ్బాయి గారు. వారి యొక్క ఆశయాలను ఈరోజు కూడా స్ఫూర్తిగా తీసుకుంటూ మరి యువత అంతా కూడా ముందుకు వెళ్ళాలని చెప్పి ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ, అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆకాం- ఆకాంక్షిస్తుంది. అట్లాగే మరి ఆయన కార్యక్రమాలు పూర్తి చేసుకుని మరి ఎప్పుడు ఆయన ప్రెస్ మీట్ పెట్టేటువంటి ఆయన యొక్క స్వగృహంలో అందరం కలిపి మరి అబ్జర్వర్ విజయలక్ష్మి గారు కానీ, అదేవిధంగా స్థానికంగా ఉన్నటువంటి కోఆర్డినేటర్ మరి శ్రీకాంత్ కానీ, అలాగే ఎమ్మెల్సీసు, ఇంకా ఇతర ప్రతినిధులు అందరూ కూడా ఇక్కడ కూర్చుని ప్రెస్ మీట్ మరి ఇవ్వడం జరుగుతోంది. ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ యొక్క ఉద్దేశం ఏదైతే